ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, సంక్రాంతి సందర్భంగా మేము అక్కుపల్లి గ్రామాన్ని సందర్శించాం. చాలామంది అంటుంటారు ఇక్కడ శివసాగర్ బీచ్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి అని. అందుకే మేము ముందుగా బీచ్ను చూడడానికి బయలుదేరాం. ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దగ్గరలో దేవాలయాన్ని చూశాను. వెంటనే బైక్ ఆపి దేవాలయం దర్శనం చేసుకోవాలి అని లోపలికి వెళ్ళా. అక్కడ చూస్తే నాకు అతి ప్రీతైన నా శివయ్య ఉన్నాడు. ఎందుకు నా మధ్యలో తెలియని ఆనందం. ఇంకా ఆలస్యం ఎందుకు, శివయ్య దర్శనానికి వెళ్ళిపోయా.
ధనంజయ నామధీశాం, పద్మావతి నామధీశాం, లోలాక్షి నామధీశాం, సంగీత నామధీశాం, సుశీల నామధీశాం, సమస్త కుటుంబం చ ఆత్మనో వాసి నామధీశాం.
పద్మావతి, లోలాక్షి, సంగీత, సుశీల.
ఇక్కడ చూస్తే మూడు దేవాలయాలు ఉన్నాయి. మీ మూడు దేవాలయాల్ని దర్శనం చేసుకొని ఇక బీచ్ను చూడడానికి బయలుదేరాం. ఎందుకో తెలియదు, మనసులో ఏదో ఆనందం నా శివయ్య దర్శనం కలిగినందుకు. ఒక్కసారి అక్కడ వాతావరణం చూసి నా మనసులో ఆలోచనలు ఆగిపోయాయి. ప్రకృతి మాపై కరుణించిందేమో కానీ వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు చెందాయి. మేఘాలలో మార్పులు నీలిరంగులో దర్శనమిచ్చాయి. నీలి ఆకాశం, నీలిరంగులో సముద్రం, ఆ రెండింటిని చూస్తుంటే కంటిపై రెప్ప పడ్డం లేదు. చిన్న చిన్న కెరటాలు, నిశ్శబ్దంలో గర్జించే కెరటాల శబ్దం, ఆ అలల ఘోష ఎంతో ఆయననిపించింది. ఆకాశం నిండా నీలిరంగులో మేఘాలు, ఆ మేఘాల వెంట పయనించే నా ఊహలు. ఎందుకు అటు సముద్రం ఇటు ఆకాశం చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. ఒక్క క్షణం ఆ ప్రకృతిని చూసి అలానే అక్కడ ఉండిపోవాలనిపించింది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ వస్తారు. బీచ్ వరకు రోడ్డు సదుపాయం ఉన్నందు. ఇక గ్రామంలోకి మేము బయలుదేరాం. రోడ్డుపైన అన్నగారి దర్శన భాగ్యం దొరికింది. ఇంకా ముందుకు వెళ్ళాం. ముఖద్వారం మాకు ఆహ్వానం పలికింది. ఆ తరువాత ఈ గ్రామానికి నేను రక్షణగా ఉన్నాను అనేలా నిలువెత్త ఆంజనేయ స్వామి దర్శనమిచ్చాడు. ఊరిని చూసా, అందంగా ఉంది. ప్రతి వీధి శుభ్రతతో ఉంది. దీనిని పల్లెటూరంటే నమ్మశక్యంగా లేదు. సూపర్ మార్కెట్, ప్రభుత్వ ఆసుపత్రి, వ్యాయామశాల, పాఠశాలలు, బ్యాంక్, ఈ గ్రామానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇంకొక విషయం చెప్పనా, ఊరి ఎంత శుభ్రతతో ఉందో ఇక్కడ ప్రజలు కూడా అంతే శుభ్రతతో ఉన్నారు. ఇక్కడ ప్రజలు ఎక్కువ శాతం వేరే వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తూ స్థిరపడి ఉన్నారు. గుజరాత్, అండమాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో సొంతగా ఇల్లు నిర్మించుకుంటూ మంచి హోదాలో జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రజలు వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు.
పేరుకి మాత్రం మత్స్యకార గ్రామం, కానీ ఎక్కువ శాతం జీడి కొబ్బరిపై ఆధారం, తక్కువ శాతం వేట చేస్తూ ఉంటారు. దీనిని పల్లెటూరు అంటే ఎవ్వరూ నమ్మరు. ఒక మున్సిపాలిటీకి ధీటుగా ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామం నుండి మంచి మంచి మండల నాయకులు, డాక్టర్సు, ఉద్యోగస్తులు ఉన్నారు. మరి నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.